నమస్తే ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు lakshmi Cherukuri. ఈరోజు మన వీడియో ఏంటంటే గట్టు మీద ఆంజనేయ స్వామి గుడి చూపిద్దామని చూపిస్తున్నాను. ఇక్కడ అందరూ వచ్చేసి పొంగళ్ళు సిద్ధం చేస్తున్నారు. ఇది వచ్చి ఆలయంలో ఎంట్రన్స్లో స్వామివారి వాహనం ఒంటె అనమాట. ఒంటెను ఆ విధంగా ప్రతిష్ఠించారు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసాడండి. చిన్న గుంటలాగుంది, ఆ గుంటలో స్వామివారు స్వయంభూగా వెలిసారు. ఇక్కడ వచ్చేసి ధ్యాన ముద్రలో ఉన్నట్టు ఆంజనేయ స్వామిని నిర్మించారు. ఇక్కడ మా వాళ్ళందరూ క్లీనింగ్ చేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి నాగదేవత అనమాట, నాగమ్మ. నాగమ్మ వెనకమాలే పుట్ట ఉంది. ఆ పుట్ట చుట్టూరు ఇలాగా నిర్మించి మధ్యలో పుట్టలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించారనమాట, జంట నాగుల్ని. ఇక్కడ వచ్చేసి వినాయకుడి విగ్రహం ఒకటి ఉంది, మళ్ళీ శివలింగం ఉందండి. ఈశాన్యమూల, ఇక్కడ ఈశాన్యమూల వచ్చేసి హోమగుండం ఒకటి ఉంది. టోటల్గా అయితే ఇదేనండి గుడి. ఈవిడేమో నాగదేవత అన్నమాట, నాగమ్మ తల్లి. నాగమ్మ తల్లి వెనకమాలగా పుట్ట ఉంది. పుట్ట మీద సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉందన్నమాట. ఈయన వచ్చేసి స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి. స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి వెనకాల ధ్యానం చేస్తున్నట్టు ధ్యాన ముద్రలో ఉన్న స్వామివారి విగ్రహం ఒకటి నిర్మించారు. ఈ ఆలయానికి చుట్టూరు చాలా పుట్టలు ఉన్నాయండి. కానీ ఒక పుట్ట మాత్రం ఇక్కడ చాలా పెద్దగా ఉంది. దానికి చాలామంది పూజలు చేసి పాలు పోసారు. కాకపోతే ఎక్కడెక్కడి నుంచో విస్తరాకులు కాగితాలన్నీ కొట్టుకొని ఇక్కడికి వచ్చాయి. స్వామివారి పక్కగానే అఖండ దీపారాధన ఉంది. ఇక్కడ వచ్చేసి స్వామివారికి మగవాళ్ళు మాత్రమే అభిషేకం చేయాలంట ఆంజనేయ స్వామికి. అందుకని చెప్పేసి ఆంజనేయ స్వామికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అయితే ఇది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.